Hi, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మామిడాల మధు గారు. గడిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఆయన ఎదుర్కొన్న ఆగడాలను గురించి, ప్రజెంట్ వారి కూటమి ప్రభుత్వం సాధిస్తున్నటువంటి విజయాన్ని గురించి ఆయన ఏమంటున్నారో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే, బాగున్నా.
సార్ బాగున్నారా? సార్ చెప్పండి ముందుగా.
ముందుగా మీ అందరికి కూడా జీవా రైట్స్ న్యూస్ ఛానల్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటున్నాం.
సార్ thank you sir, thank you very much. The same God bless you sir.
Thank you.
Sir చెప్పండి, ఎన్నో కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, మరికొన్ని అవమానాలు, ఇలాంటి పరిస్థితుల్లో నుంచి మీరు అధికారాన్ని దక్కించుకున్నారు కూటమి ప్రభుత్వం. ప్రజెంట్ కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది?
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నరకం అంటే ఏందో చూసింది తెలుగుదేశం పార్టీ. రియల్గా రియల్ గ్రౌండ్స్లోకి వెళ్తే నరకం అంటే ఏందో చూసింది తెలుగుదేశం పార్టీ. ఫస్ట్ స్టార్టింగ్ మా జహీర్ ఇల్లు పగలగొట్టడం దగ్గర నుంచి ఎన్నో అక్రమాలు, ఎన్నో దౌర్జన్యాలు, ఆఖరికి కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా గెలిస్తే కూడా ఈవెన్ ఓడారని చెప్పి అనౌన్స్ చేయించడం, ఆర్ఓలు రిటర్నింగ్ ఆఫీసర్లు, వాళ్ళు నిజంగా రిటర్నింగ్ ఆఫీసర్లు అనాలో లేదంటే రివర్స్ ఆఫీసర్లు అనాలో అర్థం కాదు, కానీ నిజంగా కూడా అంత భయభ్రాంతులకు చేసి కనీసం నాలాంటి వాడిని కానీ మిగతా కొంతమంది అభ్యర్థులను ఎవరిని కూడా క్యాన్వాసింగ్కి తిరగనీయకుండా చేసిన ప్రభుత్వం ఏంటంటే వైసీపీ ప్రభుత్వం. అప్పటి నుంచి కూడా నేను ఎప్పుడు దాన్ని వైసీపీ ప్రభుత్వంలా చూడాల, దాన్ని వైచీపీ, నిజంగా కూడా చీప్ పాలిటిక్స్, చీప్ పాలిటిక్స్ అనమాట. ఎందుకంటే పోటాపోటీ ఎప్పుడు ఉండాలా. ఇప్పుడు నగర కార్పొరేషన్ ఉంది, యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి నగరంలో. యాభై నాలుగు డివిజన్లో కనీసం అట్లీస్ట్ ఒక పదిహేను మంది అయినా అపోజిషన్ ఉండాలని కోరుకోవాలా. ఎవరు ఏ పార్టీ అయినా కూడా అధికార పక్షమైనా కోరుకోవాలా.
అధికార పక్షం వాళ్ళని సరే.
ఎప్పుడైతే మీరు అది కోరుకోలేదో మీరు కంప్లీట్ కొలాప్స్. ఈ రోజు కార్పొరేటర్ ఎవడో ఎవరికి తెలియదు, ఈ రోజు కార్పొరేటర్ ఎవరో కూడా ఎవరికి తెలియదు.
ఓకే.
ఎందుకంటే ఒక కౌన్సిల్ హాల్లో ఒక మీటింగ్ ఉండదు, ఏమీ ఉండదు సరిగ్గా. దాంట్లో కాంట్రా ఇప్పుడు అపోజిషన్ పార్టీ ఉన్నప్పుడు సమస్యలు లేవనెత్తద్ది, అంతా అపోజిషను అంతా మీరే అయిపోయినప్పుడు ఏం లేవనెత్తారు, ఏం లేవనెత్తారు. కాబట్టి దాన్ని ప్రజలు కూడా యాక్సెప్ట్ చేయరు. ఆ న్యూస్ కూడా న్యూస్ కూడా టీవీలో న్యూస్ కూడా సరిగ్గా చూడరు.
అంటే why వైసీపీ చేసుకున్నటువంటి ఆ పని వల్ల వాళ్ళ పార్టీ నష్టపోయింది అంటారు.
వాస్తవంగా నష్టపోయింది కదా. ఈ రోజు వాళ్ళందరూ మళ్ళీ వచ్చేసారుగా, మళ్ళీ ఈ రోజు మొత్తం ఇక్కడికి వచ్చేసారు. మేము స్వాగతిస్తున్నాం, ఏం చేయాలా తప్పదు. ఏంటంటే అది స్టేట్ పార్టీ నిర్ణయం, అది మేము యాక్సెప్ట్ చేసాం, కలిసి పనిచేస్తాం అంటున్నాం.
అయిష్టంగా అయిష్టంగానే కలిసి పనిచేస్తున్నారా?
వాస్తవంగానే ఎవరికి ఎవరికి ఇష్టం ఉంటుందండి ఇప్పుడు చెప్పండి. మొన్నటిదాకా కొట్టుకొని ఈరోజు వాళ్ళతో కలిసి పనిచేయాలంటే స్టేట్ పార్టీ చెప్పింది కాబట్టి కలిసి పనిచేస్తున్నాం, ఏది అన్ని సర్దుకొని. ఎందుకంటే మా బాబు గారు ఏం చెప్పారంటే, గతంలో వైసీపీ పార్టీని ఎందుకు చేదరించుకొని మనకి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారంటే బాబు గారు ఇచ్చిన క్లారిఫికేషన్ ఏంటంటే, వాళ్ళు దౌర్జన్యాలు, అక్రమాలు, ఘోరాలు, నేరాలు అన్నీ చేశారు కాబట్టి వాళ్ళు చేసినట్టు మనం చేయకూడదు, మనం చేస్తే మనకు కూడా ఈసారి అదే రిజల్ట్స్ ఇస్తారు ప్రజలు అని మీరు కలిసిపోండి అని చెప్పి మాకు మా కూటమి ప్రభుత్వానికి చెప్పారు.
ఓకే.
చెప్పిన తర్వాత మేము ఎప్పుడైతే కూడా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇటు పురంధేశ్వరి గారు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షురాలు బీజేపీ కూటమి ప్రభుత్వం కలిసి పనిచేస్తున్నాం
మీ మంత్రి కూటమి కూటమి పార్టీలు కూటమి పార్టీలు కలిసి పనిచేస్తున్నారు.
బ్రహ్మాండంగా. ఈ రోజు కూడా స్టిల్ మాకు ఎటువంటి విభేదాలు లేవు, అందరం కలిసి కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాం,
ఈ ఏడు మాసాల్లో మీ కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది సార్?
బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే మీరు చూడండి, జూన్ పన్నెండున బాబు గారు ప్రమాణ స్వీకారం చేశారు. చేసిన దగ్గర నుంచి కూడా ఫస్ట్ వృద్ధులకు పెన్షన్స్ ఒకటో తారీఖే పెన్షన్స్ ఇస్తున్నాడు. ఒకటో తారీఖు అది అది ఆదివారం కానీ అయితే, లేదా ఏదైనా ఫెస్టివల్ ఉంటే ముందు ముప్పై ఒకటి కానీ ముప్పై కానీ పెన్షన్స్ ఇచ్చేస్తున్నారు వృద్ధులకి, వితంతువులకి, అలాగే డయాలసిస్ పేషెంట్స్ కి అందరికి కూడా ఇచ్చేస్తున్నారు.
పెన్షన్ల వరకు ఓకే
చెప్పిన ప్రకారంగా నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు ఓకే ఇస్తున్నారు.
ఓకే సార్, పెన్షన్ల వరకు ఓకే సార్.
అలాగే ఆ చెప్తున్నారు రండి, నెక్స్ట్ ఒకటో తారీఖు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి శాలరీస్ ఇస్తున్నారు.
లేదు సార్, ఈ మధ్య కాలంలో కూడా కొన్ని ఉద్యోగ సంఘాలు ఉన్నాయి.
లేదు, ఆ ఎక్కడో రోమర్ అండి, అది ఎవరో కావాలని చేసే వేక్ గా చేసే ఇది.
అంటే ఉద్యోగ సంఘాలు
రియల్ గా రియల్ గా మీరు ఎవరన్నా ఎంప్లాయీని అడిగి రియల్ గా అడగండి, రియల్ గా వాళ్ళు ఏదో వేక్ గా చెప్తున్నారు, అది వేక్. అది ఆ వెంకటరామరెడ్డి ఏం పని ఉందండి అతనికి?
వెంకట్రామరెడ్డి గారు ఈ మధ్య మాట్లాడారు.
అతను అతని సంగతి తెలిసిందే కదా, అతని పేరు ఎత్తబడలేదు, అతను వర్స్ట్ వర్స్ట్ లో వర్స్ట్ అతను. అతని గురించి మనం అంత మాట్లాడబడలేదు, అతను టోటల్ వేక్ అతను.
అంటే ఆయన ఒకటే అంటున్నారు సార్, ఒకటో తారీఖు నాడే పింఛన్లు ఇవ్వడం అన్నది ఇది ఒక మహా ఉద్యమమా, మిగిలిన ఎంప్లాయీస్ అంతా కూడా శాలరీస్ ఇస్తున్నారా అని చెప్పి మేము మీ మీ కూటమి ప్రభుత్వం తూర్పు రాబట్టాడు.
అవును అవును, మీరెందుకు లేకపోయారు వైసీపీ ప్రభుత్వంలో? మీరు ఒకటో తారీఖు ఎంప్లాయీస్ శాలరీస్ ఎందుకు ఇవ్వలేకపోయారు? మీరు ఎందుకు సిపిఎస్ రద్దు అని చెప్పి మీరు ముడుచుకొని కూర్చున్నారు? ఆ రోజు మీ జగన్మోహన్ రెడ్డి గారు, మీ మాజీ ముఖ్యమంత్రి, సిపిఎస్ రద్దు వారంలో ఎంత ఆఫ్టర్ ఆల్ వన్ వీక్ చాలన్నాడు కదా, ఏమైంది? నీకు ఐదు సంవత్సరాలు ఇచ్చారు, ఐదు సంవత్సరాలు నువ్వేం చేసావు? ఏం చేయలేదు కదా.
ఓకే
కాబట్టి మీకు మాట్లాడే అర్హత లేదు, ఆ ఇది లేదు. ఆ వెంకటరామరెడ్డి అంత బోగస్. వాళ్ళ భార్య తెలుగుదేశంలో ఉంటుంది, ఈయన వైసీపీలో ఉంటాడు, లేదా ఆమె ఆమె వైసీపీలో ఉంటాడు, ఈయన తెలుగుదేశంలో ఉంటాడు. వీళ్ళు ఎప్పుడు ఎట్లా మారుతారో కూడా వీళ్ళకి తెలియదు.
ఓకే, అంటే సేఫ్టీ పాలిటిక్స్ చేస్తున్నారా?
ఏ ఆయన ఆయన మాట్లాడే భాషే అది. కాబట్టి సేఫ్టీ పాలిటిక్స్ లో నెంబర్ వన్ అతను. కాబట్టి అతన్ని పెద్ద అసలు అతని లెక్కలకు కూడా తీసుకోబోలేదు, అతను ఒక నాయకుడు కాదు.
ఓకే సార్, ఈ ఏడు మాసాలలో పింఛన్ల గురించి తప్పిస్తే మరొకటి చెప్పుకోవడానికి ఏదైనా బలంగా ఉందా?
ఓకే చూడండి, ఈరోజు మహిళలకి గ్యాస్, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తా అన్నారు. అంటే నెలకి అట్లీస్ట్ ఇప్పుడు నా మా ఇంట్లో లెక్క వేసుకోండి, ఒక సిలిండర్ నాలుగు నెలలు సరిపోద్ది, నాలుగు నెలలు వస్తుంది మాకు. మేము ముగ్గురు, అంటే నేను నలుగురు మొత్తం, నేను, నా భార్య, నా బిడ్డ, నా కూతురు, మాకు నాలుగు నెలలు ఈజీగా వస్తుంది ఒక సిలిండర్.
ఓకే.
ఒకవేళ అత్యవసరం అయితే ఏదైనా పండగలు ఫెస్టివల్స్ వస్తే ఒక సిలిండర్ కొనుక్కుంటాం. మూడు సిలిండర్లు బాబు గారు ఫ్రీగా ఇస్తున్నారు. ఓకే, మహిళలు హ్యాపీగా ఉన్నారు. ఈరోజు ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా ఎక్కుతున్నారు మహిళలు.
ఇంకా లేదు కదా సార్.
లేదు, స్టార్ట్ చేశారు మొన్న త్వరలో కూడా చేస్తున్నారు, అయిపోద్ది కూడా అది కూడా. అది నెక్స్ట్ అన్నా క్యా అన్నా క్యాంటీన్స్ ఈరోజు ఐదు రూపాయలకి బ్రహ్మాండంగా మంచి నాణ్యమైన భోజనం పెడుతున్నారు.
అన్నా క్యాంటీన్లు అయితే ఉన్నాయి. ఓకే.
ఈరోజు సపోజ్ నేను ఒక బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలన్నా, లేకపోతే నువ్వే ఒక బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలన్నా, అట్లీస్ట్ చీప్గా వేసుకున్నా ఒక రెండు మూడు వేలు ఖర్చు అవుతుంది. ఒక రెండు మూడు వేలు అక్కడ కానీ డబ్బులు కట్టేస్తే, మూడు వేలు కట్టేస్తే మూడు ఐదు నూట యాభై మంది భోజనం చేయొచ్చు ఈజీగా.
ఓకే, ఒక మంచి పరిణామం.
ఓకేనా? పరిణామం ఫ్రీగా ఎట్లా ఇస్తున్నారు? గవర్నమెంట్ ప్రభుత్వం తొంభై తొమ్మిది రూపాయలు కడుతూ మనకు ఐదు రూపాయలకు భోజనం ఇస్తున్నారు మూడు పూట్ల. ఓకేనా? కాబట్టి ఇవన్నీ కూడా డెవలప్మెంట్స్లో ఒక మార్గం.
ఓకే. సో మొత్తానికి గడిచిన ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ఏడు నెలల్లోనే కూటమి ప్రభుత్వం తమ ముద్రైనటువంటి వేసుకుని పరిపాలన జరుపుతుందంటారు. ఇంతకీ మీ మంత్రి నారాయణ గారి పనితీరు ఎలా ఉందండి?
అవును, మా నారాయణ గారు బ్రహ్మాండంగా ఎప్పుడు హార్డ్ వర్కర్ అండి. ఆయనకి ఎటువంటి రాగద్వేషాలు ఉండవు, ఎవరి మీదైనా కక్ష సాధింపులు ఉండవు. ఎవరినన్నా ఒక కార్యకర్తను కానీ ఒక నాయకుని కానీ ఏదన్నా అన్నా కూడా చెప్తారు క్లియర్గా, మధు నేను గడప దాటగానే మర్చిపోతా నేను. అంటే స్వతంత్రంగా ఆయన గురించి చెప్పాలంటే ఒక మాటలో చెప్పాలంటే ఆయన ఒక ప్రొఫెసర్ లాంటి వాడు, విద్యార్థులకి చదువు చెప్పే ఒక ప్రొఫెసర్. ఆ ప్రొఫెసర్కి విద్యార్థి బాగోగులు చూడాల్సిన బాధ్యత ఆయనదే. విద్యార్థి రేపు భవిష్యత్తులో బాగుపడాలన్నా కూడా ఆయన చేతిలోనే ఉంది. కాబట్టి అందరినీ కూడా, మా లాంటి వాళ్ళందరినీ కూడా ఒక విద్యార్థిలా చూస్తారు ఆయన. అంతేగాని ఆయన తప్పుగా మనసులో గ్లజ్జి పెట్టుకోను, లేకపోతే కక్ష పెట్టుకోను, లేదా కక్ష సాధించాలనో అటువంటి ఏం ఉండవు సార్కి.
ఓకే
ఏదన్నా ఉంటే స్పాట్లో ఒకవేళ చిన్న తప్పు చేసి నువ్వు ఫెయిల్ అంటే ఈ భాష వేరే బూతులు కానీ లేకపోతే ఇంక వేరే ఏముండవు. అట్లా మనల్ని మారమని చెప్తారు, మారండి అని చెప్తారు,
ఓకే ఓకే సో మొత్తానికి కార్యకర్తల్ని తన బిడ్డలుగా స్వీకరించి మంచి బుద్ధులతో ముందుకు తీసుకెళ్తారని చెప్పంటారు నారాయణ గారు.
తీసుకెళ్తున్నారు ఖచ్చితంగా.
ఓకే సార్, మంత్రిగా అభివృద్ధి అంటే నారాయణ అన్నారు, నారాయణ అంటే అభివృద్ధి అంటున్నారు. మీరు మీ స్లోగన్ అదే బాగానే ఉంది.
అవును అవును అవును.
కార్యకర్తలు కూడా ఆయన ప్రేమగా చూసుకుంటారన్నారు, బాగానే ఉంది. అయితే మీ కార్పొరేషన్ పరిధిలోని కొన్ని డివిజన్లలో ఇంకా జోద స్థావరాలు, కొన్ని అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని చెప్పి అంటారు. వాటిని అరికట్టగలుగుతారా? అరికట్టండి.
అట్లా కాదండి, డివిజన్స్ అంటే ఏ డివిజన్స్ అంటే డివిజన్స్ ప్లేసెస్ చెప్పండి నాకంటే. నాకు తెలిసి ఏ ప్రభుత్వం ఉన్నా కూడా అవన్నీ సీక్రెట్గా జరిగే జరుగుతుంటాయి. కానీ వాటిని అరికట్టేదానికి ఎవరన్నా మా దృష్టికి తీసుకొస్తే మేమైనా చర్యలు తీసుకుంటాం, లేదా మా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఇమీడియట్గా అటువంటి యాక్సెప్ట్ చేసే పరిస్థితే ఉండదు. జూదం అంటే పడదు ఆయన నిజంగా, మద్యం అంటే కూడా పడదు. కాకపోతే రాష్ట్ర పాలసీ కాబట్టి మద్యం షాపులు నడిపిస్తున్నారు నెల్లూరులో, అంతేగాని ఆయనకి మద్యం అన్నా పడదు, జూదం అన్నా పడదు, పడవు ఆయనకి.
ఓకే రిచెస్ట్ సిటీలో అయితే రేవ్ పార్టీలు సార్.
అవన్నీ కూడా ఆ అవన్నీ ఏదన్నా ఉంటే ఎవరైనా సరే ప్రజలు డైరెక్ట్ గా ఫోన్ చేయొచ్చు, మాకైనా ఫోన్ చేయొచ్చు, లేదంటే లా అండ్ ఆర్డర్ పోలీసు ఉన్నారు, సిఐ గారికి చేయొచ్చు, లేదంటే ఎవరికి చేసినా కూడా వాళ్ళు యాక్షన్ తీసుకోకపోతే కదా. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎర్రచందనం మీద ఉక్కుపాదం మోపారు, ఇసుక మీద ఉక్కుపాదం మోపారు, ఇసుకను ఫ్రీ చేశారు. అంటే ఇసుక ముక్కుపాదం అంటే అక్రమంగా తరలీకుండా, ఓకే.
అదే ఓకే.
ఈరోజు అన్ని ఫ్రీ చేసి ఇసుక కూడా ఫ్రీ చేసి ఈరోజు బేల్దారులు ఒక ఇసుక ఫ్రీ చేసిన దానివల్ల ఈరోజు బేల్దారులు బాగుపడుతున్నారు, సెంటరింగ్ వాళ్ళు బాగుపడుతున్నారు, కబోర్డులు పనిచేసే వాళ్ళు బాగుపడుతున్నారు, అలాగే వెల్డర్లు బాగుపడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా అంటే ఆ బిల్డింగ్ కి సంబంధించిన ఎలివేషన్ చేసే ఎవరైతే ఉన్నారో పెయింటర్ దగ్గర నుంచి అందరికి కూడా ఈరోజు ఉపాధి దొరుకుతుంది ఈ ఇసుక వల్ల. మీరు గతంలో ఇసుక కొనాలంటే ఒక బంగారం కొన్నట్టుండేది. ఒక బంగారం ఎలా అయితే కొనాలో పొరుగు రాష్ట్రాలకు తరలిపోయి బంగారం కొనే పరిస్థితి ఉండింది.
పొరుగు రాష్ట్రాలకు తరలిపోయేది.
ఈరోజు ఇవన్నీ చేశాడు కదా బాబు గారు.
ఓకే
బాబు గారు ఏం మాట తప్పలేదే, బాబు గారు అన్ని చేస్తున్నారు. మా రాష్ట్ర మంత్రిగా మన పొంగూరు నారాయణ గారు కూడా ఎక్కడ ఏం కాంప్రమైజ్ కాకుండా అమరావతిని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నారు. నెల్లూరు నగరం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. అట్లీస్ట్ డైలీ కానీ ట్వైస్ డే కానీ ఖచ్చితంగా కూడా మా అందరికి కాన్ఫరెన్స్ లో మాట్లాడుతున్నారు, మా అందరికి టచ్ లో ఉంటున్నారు. ఒకవేళ మేము ఫోన్ చేసినా ఒకవేళ బిజీలో ఉన్నా కూడా మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తున్నారు, ఏంటి సమస్య అని అడుగుతున్నారు, తీరుస్తున్నారు.
సార్, గడిచిన టైంలో మీ మంత్రిగా నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య మార్కెట్లో కొన్ని కొట్లు కట్టించి నిజమైన అర్హులకి ఇవ్వడం జరిగింది అన్నారు.
అవును అవును,
అది కాస్త ఇప్పుడు మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కొనసాగుతున్నప్పుడు అది వైసీపీ చేతుల్లోకి తీసుకుంటుందని చెప్పన్నారు. ఇది నిజమా కాదా?
వైసీపీ కొన్ని దగ్గర అన్ని తీసుకుంది వాస్తవమే, కానీ వాటి జోలికైతే మాత్రం ఇప్పుడు మా నారాయణ గారు వాటిని ఏమి వాళ్ళు ఎవరిని డిస్టర్బ్ చేయట్లా. ఎందుకంటే ఆయన ఒక స్లోగన్ ఉంది, నా
అప్పుడు అనర్హులకి అందరూ ఎక్కించట్టే కదా సార్.
అనర్హుల కంటే వాళ్ళు వాళ్ళు అర్హులుగా వాళ్ళు ప్రకటించుకున్నారు. వాళ్ళ ప్రభుత్వంలో అధికారులు ఆ షాప్ ఎవడైతే నిర్వహిస్తున్నాడో వాడిని అర్హుడుగా నిర్ ఇది చేసుకున్నారు. కాబట్టి ఆయన దానికి అడ్డుపోకుండా ఎవరైనా సరే నా సిటీ కాన్స్టిట్యున్సీలో కానీ నా రాష్ట్రంలో ఎవరైనా సరే వ్యాపారాలు చేసుకునే వాళ్ళు సుభిక్షంగా ఉండాలా, మీరు వ్యాపారాలు హ్యాపీగా చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, మీరు న్యాయబద్ధంగా వ్యాపారాలు చేసుకోండి అని చెప్పి డైరెక్ట్ గా పొంగూరు నారాయణ గారు అందరికీ చెప్పడం జరుగుతుంది మా మినిస్టర్ గారు.
ఓకే ఓకే
కాబట్టి వ్యాపారస్తులు సుభిక్షంగా ఉండాలనేది ఆయన కాన్సెప్ట్. మా బాబు గారు ఏం చెప్పారంటే, వైసీపీ వాళ్ళు చేసిన పనులు మీరు చేయొద్దు, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, వ్యతిరేకత రాబట్టే లెవెన్ రెడ్డిగా మిగిలిపోయాడు, eleven Reddy eleven రెడ్డిగా మిగిలిపోయిన జగన్మోహన్ రెడ్డి.
okay okay
కాబట్టి మనకు ఆ పద్ధతి రాకూడదంటే మనం వాళ్ళు పోయినట్టు మనం పోకూడదు, మనం ప్రజలకి సేవ చేసేదానికి పోవాలా. ఎవడో తింటున్నాడండి ఇప్పుడు ప్లేట్లు అన్నం, అన్నం పెరుక్కోవడం తప్పు కదా, అది పెరుక్కోవడం తప్పు కదా,
ఓకే అప్పుడు మీ వాళ్ళ దగ్గర పెరుకున్నారు కదా వాళ్ళు.
అది పెరుక్కున్నారు. అదే మేము అన్నీ కూడా ఓర్చుకున్నాం, కానీ మాకు కూడా చాలా ఉండింది కక్ష.
ఇప్పుడు మేము కూడా మీడియా ముఖంగా మేము కూడా పెరుక్కోమని చెప్పట్లేదు సార్.
రాగానే ప్రభుత్వం
అర్హుల్ని గుర్తించి వారికి న్యాయం చేస్తూ అనర్హుల్ని పక్కన పెట్టమని అంటున్నాం
చేస్తాం. మరీ అర్హులు కాకుండా మరీ అనర్హులుగా ఉంటే ఖచ్చితంగా కూడా దాని మీద చర్యలు తీసుకుంటాం. ఒక నగరాధ్యక్షుడిగా నేను కూడా నారాయణ గారితో మాట్లాడతాను, అలాగే ఆ రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి కూడా చెప్తాను, అన్ని చేస్తాను. ఖచ్చితంగా కూడా అటువంటి ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, బ్రహ్మాండంగా ఖచ్చితంగా చేసి పెడతాను, ఇబ్బంది లేదు.
సార్. ఒక మాజీ కార్పొరేటర్ గాను, స్టాండింగ్ కమిటీ మెంబర్గా గాను, అట్ సేమ్ టైంలో ప్రజెంట్ నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చెప్పండి. ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు ఉన్నాయి, బీజేపీ, జనసేన, టీడీపీ.
అవును, టీడీపీ.
యాభై నాలుగు డివిజన్లు మాత్రమే ఉన్నాయి. త్వరలో రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో ఈ సీట్ల సర్దుబాటు విషయంలో పెద్ద విభేదాలు వచ్చే అవకాశం లేవా సార్?